Parliament శీతాకాల సమావేశాలు ముగిశాయి. డిసెంబర్ ఒకటిన ప్రారంభమై పంతొమ్మిది రోజుల పాటు సాగిన ఈ సమావేశాలు వాడివేడి చర్చలు, విపక్షాల ఆందోళనతో హోరెత్తాయి. పలు కీలక బిల్లులను కేంద్ర ప్రభుత్వం ఆమోదింపజేసుకుంది. అనంతరం లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సభను నిరవధికంగా వాయిదా వేశారు. ముఖ్యంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును మారుస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీ రామ్ జీ బిల్లు తీవ్ర దుమారం రేపింది. విపక్షాలు దీనిని తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ వారి నిరసనల మధ్యే ఈ బిల్లు ఆమోదం పొందింది. సమావేశాల చివరి రోజుల్లో ఈ బిల్లుపైనే ప్రధానంగా చర్చ జరిగింది. సమావేశాలు ముగిసిన అనంతరం సంప్రదాయం ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభ్యులకు టీ పార్టీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకురాలు Wayanad M P Priyanka Gandhi, N C P M P Supriya సులేతో పాటు అధికార ప్రతిపక్షాలకు చెందిన పలువురు నేతలు హాజరయ్యారు. మరోవైపు ప్రియాంక గాంధీ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో భేటీ అయ్యి తన నియోజకవర్గమైన వయనాడ్లోని రహదారుల సమస్యలపై చర్చించారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మరోసారి తన ఉదార స్వభావాన్ని చాటుకున్నారు. ఓ నిరుపేద విద్యార్థిని ఉన్నత చదువుకు ఆర్థిక సమస్యలు అడ్డు రావడంతో తన సొంత ఇంటినే బ్యాంకులో మార్జిగేట్ చేసి విద్యా రుణం ఇప్పించారు. రాజకీయ నేతగా మాత్రమే కాకుండా మానవతావాదిగా తన ప్రత్యేకతను మరోసారి నిరూపించుకున్నారు. సిద్దిపేటకు చెందిన టైలర్ కొంక రామచంద్రం కుమార్తె మమత ఎంబీబీఎస్ పూర్తి చేశారు. తాజాగా పీజీ ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించింది. మహబూబ్ నగర్లోని ఎస్వీఎస్ మెడికల్ కళాశాలలో ఆప్తమాలజీ విభాగంలో కన్వీనర్ కోటాలో సీటు దక్కించుకున్నారు. అయితే ఏటా ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల ఫీజు చొప్పున మూడేళ్ల పాటు చెల్లించాల్సి ఉండగా ఆ కుటుంబం అంత పెద్ద మొత్తాన్ని భరించే పరిస్థితిలో లేదు. బ్యాంకులు కూడా ఆస్తులు లేకుండా రుణం ఇచ్చేందుకు నిరాకరించాయి. ఫీజు చెల్లింపు గడువు దగ్గర పడడంతో ఏం చేయాలో తెలియక వారు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. హైదరాబాద్ అంబర్పేట్ మున్సిపల్ మైదానంలో grass roots all India hockey tournament for boys and girls Owaisi Qadri memorial trophy పోటీలను మాజీ ఎంపీ హనుమంతరావు ప్రారంభించారు. ఈ పోటీల్లో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన క్రీడాకారులు ఎనిమిది జట్లు ఈ పోటీల్లో పాల్గొన్నాయి. హాకీ క్రీడా పోటీల ప్రారంభోత్సవంలో మాజీ ఎంపీ హనుమంతరావు మాట్లాడుతూ యువతపై తన విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. క్రీడల ద్వారా క్రమశిక్షణ, నాయకత్వం, జాతీయ భావన పెంపొందుతాయని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులకు ఇప్పటికే మౌలిక సదుపాయాలు, శిక్షణ, ప్రోత్సాహకాలు అందిస్తుందని పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా క్రీడాకారుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని మరింత సహాయ సహకారాలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. యువత క్రీడల్లో రాణించి రాష్ట్రం, దేశానికి గర్వకారణంగా నిలవాలని ఆకాంక్షిస్తూ క్రీడాకారులకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
గారితో ఎవరైతే నేషనల్ కు సెలెక్ట్ అవుతారో దానికి సరి అయిన ఫండ్స్ లేకపోవడం వల్ల పిల్లలు పోలేకపోతున్నారు. కనుక ముఖ్యమంత్రి గారు ఎంతో మందికి సాయం చేస్తున్నారు. స్పోర్ట్స్ లో కూడా ఎవరు స్పోర్ట్స్ కు ఇతర రాష్ట్రాలలో పోయినా నేషనల్లో వచ్చినటువంటి వాళ్లకు వారికి గెలిచి వచ్చినాక మీరు అవార్డులు ఇస్తున్నారు. గెలవక ముందు వాళ్ళను ముందుకు పోయే సమయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి ఆదుకోవాలి. ఆ ఫండ్స్ ఏదో తొందరగా రిలీజ్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి ఉత్తరం కూడా రాస్తా. ఆయన తప్పనిసరిగా ఏదైతే స్పోర్ట్స్ కు రావాల్సినటువంటి డబ్బులు ఎప్పటికప్పుడు ఇమీడియట్ గా రిలీజ్ చేయాలని, అదేవిధంగా స్పోర్ట్స్ చైర్మన్ అయిన శివ శివసేన రెడ్డి కూడా నేను తప్పనిసరిగా ఆయనతో కూడా మాట్లాడతా. ఆయన అదేవిధంగా స్పోర్ట్స్ మినిస్టర్ అయినటువంటి శ్రీహరి కూడా ఆయనతో కూడా మాట్లాడడం జరుగుతుంది. స్పోర్ట్స్ దగ్గర ఎక్కడ కూడా డిలే చేయొద్దు. డిలే చేస్తే పోయేటువంటి పిల్లలకు భవిష్యత్తు చెడిపోతుంది. కనుక స్పోర్ట్స్ అమౌంట్ మాత్రం ఎంత తొందరగా అయితే అంత తొందరగా రిలీజ్ చేయాలని కోరు.
పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడం సులభం కానీ పంచాయతీ ఎన్నికల్లో గెలవడం కష్టమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిరిసిల్ల జిల్లాలో కాంగ్రెస్ పది సీట్లు గెలవలేదని, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఎనభై గ్రామాల్లో గెలిచిందని తెలిపారు. సింగరేణి నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, వార్డు సభ్యులతో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్లో సమావేశమైన KTR వారికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయాయి కాబట్టి పగలు పంచాయతీలు పక్కన పెట్టి కలిసికట్టుగా ఉండాలని పిలుపునిచ్చారు. సిరిసిల్ల ప్రజలు గులాబీ జెండాను గుండెలకు హత్తుకున్నారని KTR అన్నారు. అదేవిధంగా పంచాయతీ ఎన్నికల్లో కొన్ని చోట్ల రెండు వైపులా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులే నిలబడ్డారని తెలిపారు. త్వరలోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయని పేర్కొన్నారు. సిరిసిల్లాలో ఉన్న యాభై ఏడు ఎంపీటీసీ స్థానాలు గెలిచేలా కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అందరూ కలిసి కాంగ్రెస్పై కోట్లాడాలన్నారు. గులాబీ గెలుపును చూసి కాంగ్రెస్ పరేషాన్ అవుతుందని తెలిపారు. ఓడిపోయిన అభ్యర్థులు కూడా ధైర్యంగా ఉండాలని ధైర్యం చెప్పారు. రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయాలన్నారు. పాత తరం నాయకులు కొత్త తరాన్ని కలుపుకుంటూ ముందుకు పోవాలన్నారు.
పార్లమెంటు గెలుచుడు అల్కగానే, కానీ పంచాయతీలో గెలుచుడు కష్టం. ఎందుకంటే పార్లమెంట్లో మీరు చూస్తూనే ఉన్నారు, కరీంనగర్ పార్లమెంట్లో ఏం చేయకపోయినా ఒక ఆయన గెలుస్తూనే ఉన్నాడు. మీరు రెండు సార్లు ఉత్తగానే ఏం చేయకుండా గాలి మాటలు చెప్పుకుంటే గెలిచిపోతున్నాడు. కానీ పంచాయతీ ఎన్నికలు గెలవాలంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్క మనిషిని పట్టుకోవాలి, ఒప్పించుకోవాలి, మెప్పించుకోవాలి. ఎందుకంటే ఎట్లెట్లా ఓట్లు తగ్గితే అట్లెట్లా ఓట్లకు విలువ పెరుగుతుంది. కాబట్టి ఒక్కొక్క ఓటే కీలకమవుతుంది. అక్కడక్కడ టాస్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, అక్కడక్కడ ఒక ఓటుతో గెలిచిన వాళ్ళు ఉన్నారు, అక్కడక్కడ నాలుగు ఓట్లు, ఐదు ఓట్లు, ఆరు ఓట్లు, పది ఓట్లలో గెలిచిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో గెలవడం సామాన్యమైన విషయం కాదు. ఇక్కడ అధికారులు, పోలీసు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ కిరాతకాలు గత రెండేళ్లుగా అనుభవిస్తున్న వాళ్ళందరికీ తెలుసు. మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం. కానీ మీరు యాద్ చేసుకోండి ఒకసారి, ఇప్పుడు గత ఇరవై ఇరవై ఐదు రోజులు ఎలక్షన్లు అయినాయి. కనీసం నేను ఏదైనా గ్రామంలోకి వచ్చి మైక్ పట్టుకొని ఉపన్యాసం చెప్పినా, నేను తిరిగినా ఎక్కడన్నా, పోనీ ఫోన్ చేసి ఫలానోళ్ళ కోటేయండి, ఫలానోళ్ళ కోటేయద్దని చెప్పి నేను అప్పీల్ చేసినా, పక్కన కాంగ్రెస్ ఎమ్మెల్యే వేములవాడలేమో ఊరూరు తిరిగిండు మైక్ వేసుకొని, తిరిగిండా లేదా? ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా తిరిగిండ్రు ఊరూరు. కానీ ఏం జరిగింది మరి? నూట పదిహేడు గ్రామాలుంటే సిరిసిల్లలో ఎనభై గ్రామాల్లో మళ్ళీ గులాబీ జెండాను ఎగిరింది అంటే అంటే ఇది మీ గొప్పతనం, నాది కాదు, పార్టీ గొప్పతనం, పార్టీ నాయకత్వం గొప్పతనం. సర్పంచ్ ఎలక్షన్ అయిపోయింది. ఇక పగలు పంచాయతీలు నిన్న మొన్నటిదాకా కొట్లాడినాం కదా, రేపటి నుంచి వాని ముఖం చూడొద్దు, వాడు నన్ను తిట్టిండు ఆ రోజు, ఫలానా కాడ గిట్లా అన్నాడు గట్లా అన్నాడు అని జర మనసులో పెట్టుకోకుండ్రి.
ఆదివాసీలు గిరిజనులపై సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క శ్వేతపత్రం విడుదల చేయాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. రేవంత్ పాలనలో ఆదివాసీలు గిరిజనులకు ఏం చేశారో వెల్లడించాలన్నారు. సింగరేణి పుట్టినిల్లు ఇల్లందులో కొత్త బొగ్గు బావులు మొదలు పెట్టాలని అన్నారు. సింగరేణి కార్మికులు సంక్షేమం కోసం కాకుండా సీఎం రేవంత్ ఫుట్బాల్ కోసం పది కోట్లు ఖర్చు చేశారని ఆరోపించారు. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో కొత్తగూడెంకు ప్రాధాన్యం లేదని విమర్శించారు. ఒక మంత్రి కొత్తగూడెంను దత్తత తీసుకోవాలని, కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు పెంచాలన్నారు.
ఐటీడీఏలు ఉంటాయి. ఐటీడీఏలు మన రాష్ట్రంలో డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాలలో ఉన్నాయి. ఇక్కడ మనకు భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి కూడా ఉన్నది. కాకపోతే అక్కడ నిధులు మాత్రం ఎక్కడ కూడా సరిగ్గా రావడం లేదని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. మరి నేను ఇవాళ ఒకటే మాట అడుగుతున్నాను, ఆదివాసీ గిరిజనులను మభ్యపెట్టేటటువంటి హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు ఓట్లు వేయించుకున్నారు, అధికారంలోకి వచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ. ప్రతిదానికి అడిగిన దానికి కాని దానికి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తాడంటే, ఇగో నేను శ్వేతపత్రం ఇస్తున్నా, నేను శ్వేతపత్రం ఇస్తున్నా అని ఇస్తాడు ఆయన. ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా సీతక్క గారిని, రేవంత్ రెడ్డి గారిని, ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాలలో ఆదివాసీ గిరిజనుల కోసం మీరు ఏం చేశారో శ్వేతపత్రం ఇవ్వండి. ఎంత డబ్బులు ఖర్చు పెట్టారో మీరు శ్వేతపత్రం ఇవ్వండి.
నేను ఒప్పుకుంటాను, సమ్మక్క సారలమ్మ దగ్గర మీరు శాశ్వతంగా గద్దెలు కడుతున్నారు, మంచిదే. కానీ గద్దెలు కట్టడంతోనే రేపు పొద్దున కల్లా ఇండ్లలో మార్పు రాదు కదా. ఆ అమ్మవారి దయవల్ల అందరం బాగుండాలని కోరుకోవాల్సిందే. కానీ శ్వేతపత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఎడ్యుకేషన్కి ఏం చేశారు మీరు గిరిజనులకి? ఎంప్లాయ్మెంట్కి ఏం చేశారు మీరు? ఎంపవర్మెంట్కి ఏం చేశారు? ఒక్కటంటే ఒక్క గిరిజన ఆదివాసీ బిడ్డను మీరు బిజినెస్ మెన్ని చేయగలిగినారా? నిలబెట్టగలిగినారా? ఒక్క పథకం తీసుకురాగలిగినారా? ఏం చేసిండ్రు మీరు? శ్వేతపత్రం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా సింగరేణి సంస్థ కూడా కొంచెం సానుకూలంగా గిరిజనుల పక్షాన ఆలోచన చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక మేము మొదలుపెట్టిన తర్వాత ఈ యాత్ర కొత్తగూడెం జిల్లాలో ఫస్ట్ రావడం రావడమే మేము నాగుల్ మీరా అనేటటువంటి దర్గాకి వెళ్ళినాం ఇల్లందుకి. ఆ ఇల్లందు ఇదివరకు ఇల్లందు ఎప్పటికైనా కూడా అసలు బొగ్గు పుట్టిందే అక్కడ. బ్రిటిష్ వాళ్ళు పోతా పోతా బొగ్గు చూసిందే ఇల్లందులో. అంటే సింగరేణి మొత్తానికి పుట్టినిల్లుగా ఇల్లందును మేము భావిస్తాం. కానీ అటువంటి ఇల్లందులో ఇవాళ కొత్త మైన్స్ ఓపెన్ చేయకుండా ఉన్న మైన్లను మూసేసి అక్కడ మైన్లో పనిచేస్తున్న వాళ్ళని కూడా వేరే దగ్గరికి.
గత ఇరవై ఒకటి రోజులుగా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పటికీ బీసీ రిజర్వేషన్ల బిల్లుపై కనీసం ఇరవై ఒకటి నిమిషాలైనా చర్చ జరగలేదన్నారు. ఈ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఢిల్లీ వరకు వెళ్లి పోరాడతామన్నారు. పదిహేనవ తేదీన జంతర్ మంతర్ వద్ద మహాధర్నా, పదహారవ తేదీన జాతీయ ఓబీసీ సెమినార్, పదిహేడవ తేదీన కేంద్ర సామాజిక న్యాయం సాధికారత శాఖ మంత్రి వీరేంద్ర కుమార్తో అలాగే కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్తో బీసీ రిజర్వేషన్ల బిల్లుపై చర్చలు జరిపామన్నారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీని మరింత పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ఖమ్మం జిల్లా నుండి బలమైన నాయకుడైన మడత వెంకటేష్ గౌడ్ బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్గా నియమిస్తున్నాం. అయితే ఈ శీతాకాల పార్లమెంట్ సమావేశాలు బీసీలను తీవ్ర నిరాశకు గురి చేశాయన్నారు. బీసీలకు ఒరిగింది శూన్యం, అడగాల్సిన కాంగ్రెస్ అడగలేదన్నారు.
నేను బీసీల కోసమే రాష్ట్రపతి గారు హైదరాబాద్కు వచ్చిన ఈ తెలంగాణలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది బీసీల ఆకాంక్షలను రాష్ట్రపతి గారు గౌరవించలే. రాష్ట్రపతి గారు కనీసం దీని గురించి డిస్కస్ చేయలే, రిజెక్ట్ చేయలే, పార్లమెంట్ పంపించలే. కాబట్టి మమ్మల్ని నిర్లక్ష్యం చేసినటువంటి రాష్ట్రపతి గారికి మేమెందుకు కలవాలి అని చెప్పి ధైర్యం ఉంటే రాష్ట్రపతి మీకు రాష్ట్రపతి యొక్క అపాయింట్మెంట్ తిరస్కరించు. లేదా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే అఖిల పక్షాన్ని తీసుకొని రాష్ట్రపతిని కలువు. లేకపోతే మాత్రం మీరు రాష్ట్రపతిని కలవకపోతే మేము కూడా రాష్ట్రపతి టైం సమయం అడుగుతున్నాం. మీరు రాష్ట్రపతి సమయం ఇవ్వకపోతే ఏ నిమిషంలో అయినా ఏ గంటలైనా మేము రాష్ట్రపతి భవన్ను వేల మందితో ముట్టడిస్తాం. మా మా బీసీల తడాకేందో ఆమె బిల్లు పెట్టుకుని ఆమె బిల్లు రిజెక్ట్ చేయకుండా ఆ బిల్లును ఏమి చేయకుండా బీసీల జీవితాలతో చెలగాటమాడింది. మా జీవితాలతో చెలగాటమాడినప్పుడు మా తెలంగాణ గడ్డ మీద ఆమెకు అడుగు పెట్టి హక్కెక్కడిది?
ఆ తెలంగాణలో ఉండే అటువంటి హక్కు ఎక్కడిది? మా గురించి మాట్లాడినటువంటి రాష్ట్రపతి పర్యటన దేనికి? కాబట్టి ఇద్దరు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు కలిస్తేనే ఓకే, కలవకపోతే మాత్రం రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడిస్తాం. కలవకపోతే ఒకవేళ కలిసిన రాష్ట్రపతి గారు ఆమోదించకపోతే మాత్రం ఇరవై రెండు తారీఖు లోపు మేము చెప్పకుండా ఏ క్షణమైనా ఏ రోజైనా రాష్ట్రపతి భవన్ ను హైదరాబాద్ లో ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తాం.
జలమండలి ఎండీ అశోక్ రెడ్డి ఆదేశాలతో అక్రమ నల్లా కలెక్షన్ దారులపై విజిలెన్స్ అధికారులు కొరడా ఝుళిపించారు. జలమండలి సరఫరా చేస్తున్న పైప్ లైన్ నుండి అక్రమంగా నల్లా కలెక్షన్ పొందిన తొమ్మిది మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. జలమండలి O and M division number నాలుగు రెడ్ హిల్స్లో లెవెల్ సెక్షన్ పరిధిలో సీతారాం బాగ్ ప్రాంతంలో ఇటీవల జీహెచ్ఎంసీ నూతన రోడ్డు నిర్మాణం చేపట్టింది. ఇదే అదనుగా కాలనీలో తొమ్మిది మంది ఇంటికో అధికార కనెక్షన్ ఉండగా అధికారుల అనుమతులు లేకుండా వారే సొంతగా మొత్తం పదిహేను అక్రమ నల్లా కనెక్షన్లు తీసుకున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన జలమండలి విజిలెన్స్ విభాగం ఎండీ సూచనలతో అక్రమ నల్లా కలెక్షన్లను తొలగించడంతో పాటు అక్రమ కలెక్షన్ తీసుకున్న తొమ్మిది మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అధికారుల అనుమతులు లేకుండా అక్రమ నల్లా కలెక్షన్లు తీసుకుంటే అలాంటి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని జలమండలి అధికారులు ఈ సందర్భంగా హెచ్చరించారు. జలమండలి అధికారుల నుండి అనుమతి లేకుండా ఎవరైనా అక్రమంగా తాగునీటి నల్లా, సివరేజ్ పైప్ లైన్ కనెక్షన్లు తీసుకుంటే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని అధికారులు హెచ్చరించారు.